ఆమేన్.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి ఈరోజు 366వ రోజున దేవుని యొక్క కృపను బట్టి వాక్యమును వినడానికి, వాక్యం చెప్పడానికి, దేవుడు మనతో మాట్లాడి మనలను మన జీవితాలను సరిచేయడానికి వాక్యమైన మన్నా ద్వారా మనల్ని మనము సరిచేసుకోపోతుంటున్నాం. మరి ఈరోజు నుంచి దేవుని చిత్తములో యేసుక్రీస్తు ప్రభు ఈ భూలోకంలో ఉన్నప్పుడు ఆయన చేసిన అద్భుతములను గురించి, ఆశ్చర్య కార్యములను గురించి మనము నేర్చుకోబోతూ ఉంటున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను సువార్త 2వ అధ్యాయము 1 నుంచి 11 వచనాల దాకా యేసుక్రీస్తు యొక్క అద్భుతమును మనము చూడబోతుంటున్నాం. ఈ మొదటి అద్భుతము యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన చేశాడు. మరి ఇక్కడ గలిలయలోని కానాను అనే ఊరిలోనికి యేసుక్రీస్తు ప్రభువు ఒక వివాహమునకు ఆహ్వానింపబడ్డాడు. ఆ యొక్క వివాహ మహోత్సవములో యేసుక్రీస్తు ప్రభుతో కూడా ఆయన తల్లి అయిన మరియ కూడా అక్కడ ఉంది. ఒకవేళ ఆ యొక్క వివాహము యేసుక్రీస్తు యొక్క సమీప బంధువులది ఉండొచ్చు, లేక మరియమ్మ వారి బంధువులది ఉండొచ్చు. ఏదో ఒక రిలేషన్షిప్ ఉంది కాబట్టే ఆ యొక్క వివాహానికి ఆహ్వానింపబడ్డాడు యేసుక్రీస్తు ప్రభు. ఆయన తల్లి అయిన మరియ కూడా అక్కడ ఉంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ మనం గమనించినట్టయితే ఆ వివాహములో చాలా చురుకుగా అన్ని విషయాలలో పాల్గొని అక్కడున్న సమస్యను తెలుసుకోగలిగింది తల్లి అయిన మరియా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ కాలంలో వివాహ మహోత్సవం జరిగినప్పుడు ఏదైనా లేదు, ఏది కూడా సరిగ్గా జరగలేదు అంటే అది పెళ్లి కుమారునికే సంబంధం. కాబట్టి ప్రతి వివాహ మహోత్సవంలో కూడా పెళ్లి కుమారుడు అతని కుటుంబీకులందరూ కూడా చాలా చాకచక్యంగా, చాలా జ్ఞానముగా, చాలా బాగా వివాహాలు జరిపించాలని, ఎక్కడ కూడా ఏది తక్కువ కావాలని కాకూడదని ఆలోచన చేస్తూ సరిగ్గా ఆర్గనైజ్ చేసుకుంటారు.
వచ్చిన బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు సమృద్ధిగా ఉండనట్టుగానే చూసుకుంటారు. గమనించినట్టయితే ఆ వివాహ మహోత్సవములో ద్రాక్షారసం అయిపోయినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇది అందరి ముందు అవమానకరము, ఘనత లేకుండా పోతుంది. అటువంటి ఒక పరిస్థితిలో ఆ కుటుంబీకులు ఉన్నారు. కొన్నిసార్లు ఇట్లాంటివి జరిగినప్పుడు వచ్చిన బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఎంతో అవమానరకంగా మాట్లాడతారు కదా. మరి ఇటువంటి ఒక పరిస్థితిని, ఆ యొక్క సిచ్యువేషన్ను ఎవరు చూసారంటే తల్లి అయిన మరియ చూసింది. ఒక్కసారిగా ఆమె ఆలోచన చేసుకొనింది, అరే ఈ యొక్క వివాహ మహోత్సవంలో ఈ ద్రాక్షారసం అయిపోయింది, ఇప్పుడు ఈ కుటుంబానికి ఎన్నో ఇబ్బందులు కలుగుతాయి, ఎంతో అవమానాలు జరుగుతాయి. మరి వాళ్ళు ఒకవేళ మరియమ్మకు యేసు ప్రభుకు చాలా కావలసిన వారేమో కాబట్టి మరియమ్మ ఆతృతపడి ఆ యొక్క సమస్యను ఎవరి దగ్గరికి తీసుకొని వచ్చింది? యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి తీసుకొని వచ్చింది. మరియమ్మ సమస్యను గ్రహించి ఆ సమస్యకు పరిష్కారము ఎవరు చేయగలరు అని ఆలోచన కలిగి తల్లి కుమారుడైన యేసుక్రీస్తు దగ్గరకు వచ్చినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం గమనించినట్టయితే వివాహానికి ఆహ్వానింపబడాడు యేసుక్రీస్తు ప్రభు కాబట్టే ఆయన ఆ వివాహానికి వచ్చాడు. ఆహ్వానం ఇవ్వకపోతే ఎవరు కూడా రారు కదా. ఆహ్వానింపబడ్డాడు కాబట్టే ఆయన ఆ వివాహంలోనికి వచ్చాడు. ఆ వివాహ మహోత్సవంలోనికి వచ్చాడు కాబట్టే అక్కడ జరుగుతున్న పరిస్థితిని తల్లి అయిన మరి ఆయన దగ్గరికి తీసుకొని రాగలిగింది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆమె అక్కడున్న వారి సమస్యను ఆయనతో చెప్పినప్పుడు అక్కడ ఉన్న పనివారితో ఆమె అంటుంది, చూసి ఆయన మీతో చెప్పునది చేయుడి. ఎవరు చెప్తున్నారు? తల్లి అయిన మరియ చెప్తుంది. అక్కడున్న పరిచారకులకి ఈయన ఏదైతే చెప్తాడో దాన్ని చేయండి, అనగా ఆయన ఆజ్ఞకు లోబడండి అని చెప్తూ ఉంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువు అద్భుతాన్ని చేయడానికి సిద్ధపడ్డాడు.
ఏదైతే సామాన్యముగా ఆర్డినరీగా ఉందో దాన్ని ఎక్స్ట్రాడినరీగా చేయడానికి దేవుడు సిద్ధపడ్డాడు. అదేంటి ఆర్డినరీ థింగ్ ఏంటి? అందరూ సర్వసామాన్యంగా వాడే యొక్క నీటిని ఆయన అద్భుతము చేయాలని సిద్ధపడ్డాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యూదులు శుద్ధీకరణాచార కొరకు రాతి బాణలను అక్కడ ఉంచారు. ఆ రాతి బాణల నిండా నీళ్లను నింపమని ఆయన ఆజ్ఞ ఇచ్చాడు. అంచుల మట్టుకు నీళ్లతో నింపారు. ఆయన ఆ నీళ్లను ముంచి విందు ప్రధాని దగ్గరికి తీసుకుని వెళ్ళండి అని చెప్పాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అసాధారణముగా ఒక గొప్ప కార్యమును దేవుడు చేశాడు. ఆ విందు ప్రధాని దగ్గరికి ఆ నీళ్లను తీసుకుని పోయినప్పుడు ఆ యొక్క విందు ప్రధాని ఆశ్చర్యపడ్డాడు. ఎందుకో తెలుసా? ఆ యొక్క ద్రాక్ష రసం యొక్క రుచి మారిపోయింది. ఆ ద్రాక్ష రసం యొక్క రుచి చాలా బాగా ఉంది. ముందు తాగిన ద్రాక్ష రసము కంటే ఈ ద్రాక్ష రసం యొక్క రుచి చాలా బాగుంది కాబట్టి ఆశ్చర్యపడ్డాడు. నీళ్లు మారిపోయాయి, వాటి రంగు మారిపోయింది, వాటి రుచి మారిపోయింది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క యోహాను సువార్త 2వ అధ్యాయము 1 నుంచి 11 వచనాల దాకా మనము తెలుసుకుంటున్నాము కదా. యేసుక్రీస్తు ప్రభువు ఆహ్వానింపబడిన కుటుంబానికి వస్తాడు. ఆహ్వానింపబడిన కుటుంబంలో ఆయన నిలబడతాడు. ఆహ్వానింపబడిన కుటుంబంలో ఏదైనా తక్కువైతే, ఏదైనా సమస్య వస్తే, ఏదైనా అక్కర ఉంటే ఖచ్చితంగా ఆయన ఆ సమస్యను తీర్చి సహాయము చేసే దేవుడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ మనము యేసుక్రీస్తు ప్రభువుని మన కుటుంబాలలోనికి, మన వ్యక్తిగత జీవితాలలోనికి ఆహ్వానించకుండా ఒకవేళ మనము ఆయనను బయట నిలబెట్టామేమో, ఇదిగో నేను తలుపునద్ద నిలిచి ఉండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడు భోజనము చేయుదుము. ఈ ఉదయ కాలమున యేసుక్రీస్తు ప్రభువు నీ హృదయం అనే తలుపునొద్ద నిలబడి ఉన్నాడు. నీవు ఆయన స్వరమును విని నీవు ఆయనను ఆహ్వానిస్తే ఆయన నీ యొక్క జీవితంలోనికి వచ్చి ఆయన నీ యొక్క జీవితంలో అద్భుతములను చేయడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. నువ్వు ఆహ్వానిస్తే ఆయన నీలోనికి వస్తాడు. అందుకే మత్తయి సువార్త 7వ అధ్యాయం 7-8 వచనాలలో ఒక మాట ఉంది కదా, అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడు పొందును, వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన అంటున్నాడు, అడగండి, వెతకండి, తట్టండి. నీకు సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య యొక్క పరిష్కారం ఎవరు అని నువ్వు ఆలోచిస్తూ ఉండగా ఆయనే నీకు సమస్యకు పరిష్కారం ఇచ్చే దేవుడు. యిర్మీయా 33:3లో ఆయన అంటాడు, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియచేతును. ఈ ఉదయకాలమున ఆయన నువ్వు ఆహ్వానించినప్పుడు నీవు గ్రహించలేని గొప్ప కార్యములను ఆయన నీ జీవితంలో చేయబోతూ ఉంటున్నాడు. అదే కాకుండా ఆయన మనలో ఉన్నప్పుడు, మనం ఆయన ఆహ్వానించినప్పుడు ఆయన చెప్పినట్టుగా మనము చేయాలి. ఆయన ఏం చెప్తున్నాడు? మత్తయి సువార్త 11వ అధ్యాయములో 28వ వచనములో ఆయన ఒక మాటను అంటున్నాడు. ఏమని అంటున్నాడు? ప్రయాసపడి భారము మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. ఈ ఉదయకాలమున నిన్ను నన్ను ఆయన పిలుస్తూ ఉంటున్నాడు. ఆయన యొద్దకు మనము వెళ్ళేవారిగా మనం ఉండాలి. ప్రయాసముతో ఉన్నావా? భారముతో ఉన్నావా? దుఃఖముతో ఉన్నావా? ఆయన దగ్గరికి వెళ్ళు. ఆయన నీకు సహాయము చేసే దేవుడిగా ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరము కూడా మన ఆలోచనలతో, మన తలంపులతో ఏదో చేయాలనుకుంటున్నాం, కానీ మనం ఏది చేయలేకపోతుంటున్నాం. మొదటి పేతురు 5వ అధ్యాయం 7వ వచనంలో కూడా ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తును ఆయన మీద మోపి, మీ పరిస్థితులు ఏమైతే ఉన్నాయో, మీ ఆలోచనలు ఏమైతే ఉన్నాయో, మీ సమస్యలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆయన మీద మోపి ఆయన చేతికి నీ జీవితాన్ని అప్పచెప్పు. ఆయన నీ జీవితంలో కార్యమును చేసే దేవుడై ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 28వ వచనంలో, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఆయనను నమ్మండి. ఆయన సమస్తమును నీ మేలు కొరకై చేసే దేవుడు. అంత మాత్రమే కాకుండా ఆ దేవుడు మనకు అన్ని విషయాలలో తోడుగా ఉండి మనలను నడిపించగలిగిన వాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము 31వ వచనములో, ప్రభు అయిన యేసు యందు విశ్వాసముంచు, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు. ఈ ఆజ్ఞలకు మనము లోబడాలి. లోబడినప్పుడు దేవుడు నీ జీవితంలో నీకు గొప్ప కార్యములను చేయగలిగిన వాడు. నీటిని ద్రాక్షారసముగా మార్చగలిగిన దేవుడు. ఎప్పుడైతే ఆయనను నీవు నీ హృదయంలోనికి ఆహ్వానిస్తావో, నీ వ్యక్తిగత జీవితంలోనికి ఆహ్వానిస్తావో, ఆయన ఆజ్ఞలకు ఎప్పుడైతే నువ్వు లోబడతావో, ఆయన నీ యొక్క జీవితంలో తోడుగా ఉండి అనేకమైన మేలను చేస్తూ ఆయన నిన్ను నడిపించగలిగిన దేవుడు. నువ్వు అపాయంలో ఉన్నప్పుడు, నువ్వు శోధనలో ఉన్నప్పుడు, నువ్వు బలహీనతలో ఉన్నప్పుడు, నువ్వు వ్యాధుల్లో ఉన్నప్పుడు, నువ్వు సమస్యల్లో ఉన్నప్పుడు ఆయన ఒక్కడే నిన్ను ఆదుకొని నిన్ను రక్షించే దేవుడు అయి ఉంటున్నాడు. ఆయన నీకు బోధించి నీకు నేర్పించే దేవుడు అయి ఉంటున్నాడు. ఈరోజు నీ సమస్యలను చూసి నువ్వు భయపడుతూ ఉన్నావా? ఈ సమస్య ఎట్లా బాగైతుందని ఆలోచన చేస్తూ ఉంటున్నావా? నీ చేయి దాటిపోయిన సమస్య అయినా కావచ్చు. ఏది ఏమైనా కూడా నువ్వు భారమును ఎందుకు మోస్తావు? నువ్వు ఎందుకు దిగులు పడుతున్నావు? రా, ఆయన దగ్గరికి రా. నీ యొక్క పాప భారాన్ని, నీ యొక్క శాప భారాన్ని తొలగించి నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా ఆ యొక్క పరిస్థితుల్లో నుంచి నిన్ను బయటకు తీసుకొని వచ్చి ఆయన నీ జీవితాన్ని రుచికరంగా మార్చబోతుంటున్నాడు. ఏ రంగు రూపు లేని నీటిని ద్రాక్షారసముగా మార్చిన దేవుడు, నిన్ను నన్ను సృష్టించుకున్న ఆ దేవుడు నీ నా జీవితాన్ని రుచికరంగా మార్చడా? ఖచ్చితంగా ఆయన మార్చే దేవుడు. కాబట్టి ఈ ఉదయకాలమున నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన వైపు చూస్తూ, దేవా, నా జీవితంలో రంగు రుచి ఏమీ లేదు, ప్రభా నన్ను మార్చు, నా మధురమైన జీవితాన్ని నాకు దయచేయి. ఎప్పుడు అది మధురంగా మారుతుందంటే యేసు ఉన్నప్పుడే, యేసు ఆజ్ఞలకు లోబడినప్పుడే. కాబట్టి ఆ నీటిని ద్రాక్షరసముగా మార్చి ఆ విందును ఘనముగా జయప్రదముగా చేసిన దేవుడు నీ నా జీవితాలలో కూడా ఆయన కార్యమును చేసి మన జీవితాలను బాగు చేసే దేవుడు. ఇది యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన చేసిన మొదటి అద్భుతం. యేసు యొక్క మొదటి అద్భుత కార్యమును గురించి మనం నేర్చుకున్నాం. నీ జీవితమును కూడా ఆయన అద్భుతముగా మార్చి ఆశీర్వాదకరమైన జీవితం, గౌరవకరమైన జీవితాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. దేవుడు ఈ మాటలను బట్టి మనల్ని ధైర్యపరిచి బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవము కలిగిన దేవా, నువ్వు గొప్పవాడవు, అధిక స్తోత్రార్హుడవు. నైనా మేము తండ్రి నీ యొక్క అద్భుతములను గురించి ధ్యానము చేయడానికి మీరు ఇచ్చిన కృప కొరకై స్తోత్రములు. నైనా మీరు చేసిన అద్భుతములను, ఆశ్చర్య కార్యములను, మహత్ కార్యములను తెలుసుకొని మా జీవితంలో కూడా నువ్వు చేస్తావనే ఒక నమ్మకంతో, విశ్వాసంతో మేము ముందుకు వెళ్ళే భాగ్యాన్ని మాకు దయచేయండి. నీటిని ద్రాక్షారసముగా మార్చి కుటుంబాన్ని, కుటుంబ గౌరవాన్ని నిలబెట్టిన మా దేవా, వారి యొక్క జీవితంలో సంతోషాన్ని ఇచ్చిన దేవా, మిమ్మల్ని ఈ రోజు మేము ఉదయం ఆహ్వానిస్తుంటున్నాం. మా జీవితంలోనికి రండి. మా జీవితంలో ఉన్న ప్రతి సమస్యను తొలగించి నైనా మాకు తండ్రి నైనా సంతోషమును, సమాధానమును దయచేసి, నైనా ఆనందమును దయచేసి, నైనా ఇదిగో తండ్రి మా గౌరవాన్ని నిలబెట్టి మమ్మల్ని నడిపించమని, కృపచూపమని యేసునామములో అడుగుతుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుని నామానికే మహిమ.